డాడీ లేడుగా, కాసేపు ఫోన్ చూసుకుంటా. వాడు వచ్చే వరకు మంచిగా షార్కో చూసుకుంటా. అమ్మాయి వస్తే మమ్మీకి కనిపిస్తా. షార్కో వీడియోస్ ఇన్ తెలుగు. అబ్బా ఈ ప్లేస్ ఏదో బాగుంది, రోజు ఇన్ని కూర్చొని చూసుకుంటా. రో ఎవ్వరికి కనిపించదు, ఇక రోజు ఇన్నే కూర్చుంటా.
అబ్బబ్బబ్బా ఏం ఎండలో ఏమో, ఏంది ఎండలు అన్నీ ఇట్లా కొట్టి పాడవుతుంది. ఛీ అమ్మో మస్తు ఎండ కొట్టి పాడవుతుంది. అబ్బా చల్ల చల్లగా ఏమన్నా తాగితే బాగుండు. మా జానవి ఎక్కడ పోయిందో ఏమో, రసన ప్యాకెట్ అయినా తెప్పించుకుందామంటే. జానవి, జానవి, జానవి,
అమ్మో మమ్మీ పిలుస్తుంది, ఇంకెనకాల కోత.
ఓ జానవి, ఉన్నా జానవి ఏడున్నా?
అమ్మో అమ్మో మమ్మీ పిలుస్తుంది, ఇల్దా కప్పుకుంటా. ఇది బాలే ఆగి పెట్టుకుంటా. ఆగి వీడియోస్ ఇన్ హిందీ.
ఎక్కడ పోయింది జానవి? పిలుస్తుంటే వస్తానే లేదు. ఈ హాలిడేస్ ఎందుకు ఇచ్చిర్రో ఏమో, ప్రాణానికి ఉన్నది ఈ జానవి అయితే మస్తు ఒర్రిస్తుంది. ఏది ఈ పిల్ల ఎక్కడ పోయింది?
అమ్మో మమ్మీ వచ్చింది.
ఇంట్లో గిట్ట లేదు అసలు. ఎక్కడ పోయింది జానవి? ఎక్కడ పోయినావు జానవి?
అమ్మే మమ్మీ వెళ్ళిపోయింది.
రసన ప్యాకెట్ ఏమని చెప్దామంటే ఎక్కడ పోయిందో ఏమో. ఫోన్ సౌండ్ వస్తుంది, ఎక్కడికైనా వస్తుంది సౌండ్, ఎక్కడికైనా వస్తుంది సౌండ్.
I am under arrest.
ఏందే జానవి ఏం చేస్తున్నావే ఈడ? ఎంతసేపు అయిందో నేను విలువవాటి నేను. ఏందే నాడు బయటికి నాడు ఫోన్ తీసుకొని వచ్చి త్వరలో జొరి నావిండా. ఏ లే ఫస్ట్, లే లే నువ్వు లే ఫస్ట్, లే లే లే.
మమ్మీ ప్లీజ్ మమ్మీ ఆగి చూసుకుంటా
ఏయ్ నాడువే నాడువే, ఆగిలేదు భోగిలేదు నాడు.
ప్లీజ్, ఇది ఒక్కటే.
లే జానవి,
అరే ఆగు మమ్మీ.
ఆగులేదు గీగులేదు లేవు ఫస్ట్. లే జానవి, చూడు మళ్ళీ ఇప్పుడు కోపం తెప్పియకు నాకు,
అరే ఆగు, ఒక్క చూస్తా ఆగు మమ్మీ.
కొడతా చూడు మళ్ళీ ఇప్పుడు చూడు మరి ఇక.
అరే పో మమ్మీ నువ్వు.
అరే షాపు పోవద్దు రాబేటా. ఏయ్ ఫస్ట్ ఫోన్ ఇయ్యను, ఫోన్ పిల్ల ఫోన్ దగ్గర పెట్టుకొని కథలు పడుకుంటా. అయ్యో ఇక్కడి ఫోన్ ఇక్కడి ఫోన్ ఇక్కడి ఫోన్ ఎక్కడ పోయింది పిల్ల? అయ్యమ్మ అందు కూడా అంతలేదు. అబ్బా జానవి రా జానవి బయటికి ఒక రసన ప్యాకెట్ తెద్దు, ఈ ఎండకు గొంతంతా ఎండకపోతుంది Janavi.
Mummy please mummy, ten minutes mummy అయిపోతుంది.
అరే రా జానవి బయటికి. అబ్బా ఏందే నీకు ఇదేం పిచ్చి పట్టుకుందే ఫోన్ పిచ్చి. నేను అనవసరంగా ఇంటికాడ ఉంచుకున్నానే జానవి నేను. వా
ఇక మమ్మీ మన దుకాణం పోయేసి వచ్చినాక ఇస్తావా నాకు ఫోను?
ఇస్తుందా ఫస్ట్ అయితే పోయి రసన ప్యాకెట్ తీసుకొద్దుదా.
Okay mummy.
అగో డ్రెస్ అంతా ఖరాబ్ అయింది. అంత కిందికి ఎందుకు జరిగినవే అసలు నువ్వు?
లేవు మమ్మీ, నువ్వు ఫస్ట్ పైసలు
ఫస్ట్ లేవు నువ్వు, ఫస్ట్ లేవు, షాప్కి పోయి లేవు. లే ఫస్ట్ లేచి నిల్చో.
పైసలు
ఏం లేవు, వచ్చినాక ఇస్తాను చెప్పినా కదా. ఇక్కడ ఫస్ట్
పైసలు
అగో రసన ప్యాకెట్ తీసుకొని రాపన్నాడు.
ఎన్ని
ఒకటి తీసుకురా, మన ఇద్దరికి అవుతుంది ఒకటి.
వచ్చినాక మళ్ళీ నాకు ఫోన్ ఇవ్వాలి. రస ప్యాకెట్ నాన్నే పడేసి వస్తా.
ఇస్తానే, ఎందుకే ఇస్తా. దీని చేతికి అసలు ఫోన్ వేయొద్దు, దీన్ని తీసేయడం దాచిపెట్ట చక్కగా అవుతుంది. అబ్బో ఏందో ఏమో ఈ పిల్ల ఫోన్కి అయితే మస్తు అలవాటు అయిపోయింది. రాను రాను ఫోన్ పిచ్చిది అవుతుందో ఏం పాడో.
ఫోన్ నేను మంచిగా ఆగి చూసుకుంటా, డిస్టర్బ్ కాకుండా. ఇక మమ్మీ, ఇక పైసలు ఫోన్.
ఫోనా? Who are you?
Mummy ఇప్పుడు ఫోన్ అయిపోతే చూడమని నేను ఏడుస్తా.
ఏమనే వేసుకో పోవే.
నాకు తెలుసు నువ్వు ఫోన్ నిన్న దాచిపెట్టినావు, నేను నేనే లెంకుకుంటా.
అరే నువ్వు ఇప్పుడు నువ్వు ఫోన్ దొరికింది అనుకో, ఈరోజు మొత్తం ఫోన్ నీకే ఇస్తానే.
అదే మాట మీద ఉండాలి, అదే మాట మీద ఉండాలి.
ఉంటా పోయే, అదే మాట మీకే ఉంటా. ఇంకా ఫోన్ దొరకాలే, నేను ఇవ్వాలి ఇక.
మమ్మీ ఫోన్ ఎన్నో పెట్టింది, నిన్నే పెట్టింది. ఏదో పెట్టింది ఫోను.
ఏడుంది? ఆడుంది. అమ్మ దొరికింది ఫోన్. కింద పడతా అనుతలేదు. నేను పోయి చైర్ తెచ్చుకుంటా. మీ ఫోన్ దాచిపెట్టినా నాకు తెలియకుండా, పిచ్చి మమ్మీ.
దొరికింది ఏం దీనికి అయితే ఫోను?
ఏ ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది, ఫోన్ దొరికింది. నేను మంచిగా ఫోన్ చూసుకుంటా. ఏ ఫోన్ దొరికింది. జంబలాక జార్ మిఠాయా, జంబలాక జార్ మిఠాయా. అమ్మాయ మంచి ఫోన్ దొరికింది. ఈరోజు ఫోన్ అంతా నాకే. అయ్యా నాకు లాక్ తెలియదుగా, మమ్మీ లాక్ మార్చేసింది. అయ్యా మమ్మీ లాక్ మార్చేసింది,
దానికి ఫోన్ దొరికితేంది, ఫోన్ లాగా మార్చేసిన. నాతోనే పెట్టుకుంటావా ఏ నువ్వు?
ఫోన్ లాక్ మార్చింది. మమ్మీ మమ్మీ ఎక్కడున్నావు?
నేను ఇయ్యా. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఫోనే చూస్తున్నావు, ఇంట్లో ఉండి అసలు ఏం చెప్పినా పని చేస్తలేవు. తీసుకోపో, అలా ఫోన్ నాకే తెలియదు నీకు, తీసుకొని కూడా వేస్ట్. ప
నాకు ఇది కూడా తెలియదు.
జానవి ఇప్పుడు చూడు మరి, ఇక ఓవర్ యాక్షన్ చేసినా ఇంకో బెల్ట్ ఇరుగుతుంది.
ఫస్ట్ నా ఫోన్ నాకు తీసి మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
ఇగో జస్ట్ పండుకో, సాయంత్రం నేనే ఇస్తా ఫోన్, ఓకేనా?
ఇప్పుడు కోసం చూసుకుంటా.
వద్దు ఇప్పుడు ఎండ ఫుల్ కొడుతుంది, కొద్దిసేపు పడుకుందాం. నేను కూడా పడుకుంటాను, ఇద్దరం పడుకుందాం.
వద్దు, కొంచెం ఆగి చూసుకుంటా ప్లీజ్.
అల్లరి రేకు, దెబ్బలు తింటావు,
కొంచెంసేపు ఆగి చూసుకుంటా. Five minutes please, five minutes please, five minutes please mummy, please.
ఏం అవసరం లేదు. ఏ పో జానవి, ఊకే సతాయించకు,
Five minutes, only five minutes. సాయంత్రం చూడను ప్లీజ్.
ఏం అవసరం లేదు.
ఫైవ్ మినిట్స్.
ఏ పడుకుందాం, నాకు నిద్ర వస్తుంది, నడు.
నువ్వు అనుకో, నేను ఫోన్ చూసుకొని తక్కువ పెట్టుకుంటా వాల్యూమ్.
అవసరమే లేదు, ఇద్దరం పడుకుందాం. ఈవినింగ్ చూసుకో, ఇప్పుడు ఏమొద్దు. ఏడు జానవి సోది పెట్టకులే. ఏ ఫోన్ లేదేం లేదా?
ఇంకోసారి నాకు ఏమైనా పని చెప్పాలి, అప్పుడు చెప్తా నీకు.
Joy to the world, the Lord is come.